కాలంలో మనం చూసుకున్నట్లయితే స్టాగ్ బీటిల్తో కోట్లు సంపాదించవచ్చు, డెబ్బై ఐదు కోట్లు లక్షలు వస్తాయి అనేసి కొంతమంది అయితే న్యూస్ అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. దాని గురించి తెలుసుకునే ముందుగా ఈ ఛానల్లో వనమూలికలు, అడవి వనమూలికలు, నాటు వైద్యం, ఆయుర్వేదం గురించి ప్రతి ఒక్క వీడియోలు అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. ఆ వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే ఈ వీడియో కింద ఉన్న red colour subscribe button press చేసి గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే ఆ యొక్క వీడియోలు అనేది మీకు నోటిఫికేషన్ పై వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ అనేది చూడాలి, అందరికీ ఉపయోగకరమైన వీడియోలు వస్తాయి. ఓకేనా? ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత ఒక ఒకసారి వీడియోలు అనేది చెక్ చేయండి, చాలా బాగుంటాయి వీడియోలు అనేటివి వనమూలికల గురించి. అయితే మ్యాటర్లేక అయితే వెళ్దాం. ఈ న్యూస్ చెప్తున్నారు కానీ డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎవరు అసలు? ఈ stag beetle అనేది ఒక చీడ పురుగు, అడవులలో కానీ ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి నైట్లో లైట్ల దగ్గర కూడా వస్తూ ఉంటుంది ఈ stag beetle అనేది. అది దీని యొక్క ఇది. ఒకసారి ఆ stag beetle ఒకసారి క కరిచిందంటే అక్కడ పొక్కులు పొక్కులుగా లేస్తుంది. అంత ప్రమాదకరమైన అయితే అయితే కాదు, మళ్ళీ త్వరగా నయం అయిపోతుంది అంతే. దీని గురించి అయితే ప్రత్యేకంగా ఏమి లేదు. కొంతమంది అయితే ఇంట్లో ఉంటే కోటీశ్వరులు అయిపోతారు, కొంతమంది అయితే వైద్యానికి ఉపయోగపడుతుంది అనేసి చెప్తున్నారు. అయితే వైద్యానికి అయితే ఉపయోగపడదు. ఎందుకంటే ఒక వైద్యపరుడుగా నేను చెప్తున్నాను, stag beetle అనేది వైద్యపరంగా అయితే అస్సలు ఉపయోగపడదు. దీన్ని కొనేవారు అయితే ఎవరు లేదు మన ఇండియాలో, అసలు ఎవరు కొనరు. ఆ విధంగా మేము కొంటాము మీరు రండి అంటే మాత్రం అసలు వెళ్ళకండి, మీ దగ్గర నుంచే దోసేస్తారు మొత్తం. ఆ ఖర్చులోనా ఈ ఖర్చులోనా అనేసి మీ దగ్గరే దోసేస్తారు మొత్తం. మీ దగ్గర ఎంత ఉందో అంత లాగేస్తారు. ఆ విధంగా జరుగుతుంది. ఎవరు కూడా ఈ న్యూస్లు వినేసి కొంతమంది అయితే ఆ చేస్తున్న పని కూడా వదిలేసి వెళ్ళి తిరుగుతున్నారు దీనికోసం అయితే. కొంతమంది అయితే ఆల్రెడీ మోస మోసపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒకసారి అలాంటి వారు ఎవరన్నా మేము ఈ పురుగు ద్వారా మోసపోయినాము అనేసి వాళ్ళు ఉంటే కంపల్సరీ అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేయడం ద్వారా కొంతమంది వాటి కోసం తిరిగే వాళ్ళు మీ కామెంట్ చూసినారంటే అక్కడికి ఆపేస్తారు. సైలెంట్గా అయితే ఉండకండి, కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క డీటెయిల్స్ తెలుస్తాయి. అదేవిధంగా వైద్యానికైతే ఉపయోగపడదు. కొంతమంది అయితే ఇంట్లో ఉంటే డబ్బులు వచ్చేస్తాయి అనేసి కొంతమంది న్యూస్లలో చెప్తున్నారు. అసలు డబ్బులు ఎలా వస్తాయి? అసలు నైట్లో లైట్లు మండేటప్పుడు వస్తూ ఉంటాయి కదా, వచ్చేవాళ్ళకి డబ్బులు ఎట్లా వస్తాయి డబ్బులు అది చెప్పండి. దా అది ఆలోచించండి. అసలు పని బాట వదులుకొని ఎందుకు వెళ్తున్నారో కొంతమంది నాకైతే తెలీదు.
వైద్యపరంగా అయితే ఉపయోగపడుతుంది ఈ పురుగు అయితే. అసలు ఇండియాలో కొనేవాళ్ళు లేరు దీన్ని. మీకు ఇక్కడ ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, మీకు వీడియోలలో కోటీశ్వర్లు అయిపోతారు, డెబ్బై ఐదు లక్షలు వస్తాయని చెప్తున్నారు కదా, ఆ కొనేవాళ్ళు డీటెయిల్స్ చెప్పాలి కదా వాళ్ళు. ఎందుకు చెప్పరు అంటే కొనేవారు లేదు కాబట్టి దాని యొక్క డీటెయిల్స్ మనకి అందించరు. ఓకేనా? మీలో ఒక్కరైనా ఒకరు అమ్ముంటే కంప కామెంట్ చేయండి, చూద్దాం. ఎవరు అమ్ముండ్రు, అందుకే మీరు కామెంట్ చేయరు. ఎవరైతే అమ్మలేదు, మమ్మల్ని మోసగించినారు అలాంటి వాళ్ళు ఉంటే కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేస్తే ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది. ఓకేనా? కంపల్సరీ అయితే ఈ ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. నేను ప్రతి ఒక్క వీడియోలు కూడా మీకు చెప్తాను వనమూలికల గురించి. అదేవిధంగా బిజినెస్ పరంగా కూడా కొన్ని ఆకులు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, అవి కూడా నేను మీకు చెప్తాను. దాని ప్రకారంగా దా చేసుకోండి. అయితే మీకు సపోర్ట్ సపోర్ట్ చేస్తేనే ఈ యొక్క వీడియోలు బాగా వైరల్ అయితే, అసలు నేను పెట్టే వీడియోలు లక్షల్లో పోవాలి కానీ వందల గట్ట దాటట్లేదు. సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేస్తేనే చాలా వనమూలికలు ఉన్నాయి చెప్పాల్సినట్టు, ఆ వనమూలికలు మొత్తం నేను మీకు చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే చాలా చాలా చాలామంది తిరుగుతున్నారు కదా, అలాంటి వారికి అయితే ఉపయోగపడుతుంది ఈ వీడియో. ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. షేర్ చేస్తేనే వాళ్ళు కూడా ఈ వీడియో చూసేసి ఇదంతా అబద్ధం అని నమ్ముతారనమాట. ఎందుకంటే కామెంట్ చేస్తారు ప్రతి ఒక్కరు కూడా. కామెంట్ చేస్తే అందరికీ రీచ్ అవుతుంది ఈ యొక్క డీటెయిల్స్.